హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ తర్వాత the best biryani అంటే mandi biryani. మా ఇంట్లో బాగా ఇష్టపడతారు. మేము ఎందుకంటే సౌదీలో ఉండంగా బాగా తినేవాళ్ళము. So authentic recipe and Indian touch-up ఇచ్చుకుంటూ ఎక్కడ ఫ్లేవర్ కోల్పోకుండా రైస్ తింటుంటేనే చికెన్ తింటున్నంత ఫీలింగ్ వచ్చేస్తుంది. రండి చూద్దాం మరి. Welcome back to versatile Sunitha.
మందికి కావాల్సిన మసాలా పొడిని ఫస్ట్ తయారు చేసుకుందాం. 1.5 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు అండ్ 1 టీ స్పూన్ షాజీరా, 10 నుండి 11 యాలుక్కాయలు, 9 లవంగాయలు, 1 టేబుల్ స్పూను సోంపు, దాల్చిన చెక్క. జాజికాయ ఎక్కువ వేయకూడదు, కొంచెమే వేయండి, చాలా పవర్ఫుల్. సో ఇదేమో సొంటిని వేయను వేయించేటప్పుడు, కానీ కొంచెం కచ్చపచ్చ దంచి ఇది గ్రైండ్ చేసేటప్పుడు ఆ పొడిని వేస్తాను. ఇప్పుడు దీన్ని మనం వేయించుకుందాం, లైట్గా రోస్ట్ చేసుకుందాం. దీన్ని లైట్గా రోస్ట్ చేసుకుందాం. ఇవి రోస్ట్ చేస్తూనే మంచి స్మెల్ వస్తుంది నిజంగా. ఒక్క నిమిషం పాటు మంచి స్మెల్ వస్తుంది, మీకు అర్థమైపోద్ది తీసేయాలని, అంతే.
వీటిని గ్రైండ్ చేసుకోవడానికి జార్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
ఇది సొంటి కచ్చపచ్చ దంచి తీసుకొచ్చాను, అది వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక్కసారి గిర్రమనిపించేద్దాం. బా ఏం స్మెల్ వస్తుందండి, ఆహాహాహా, ఎంత మంచి స్మెల్ వస్తుంది తెలుసా, మంచి స్మెల్. ఇప్పుడు దీంట్లోకి 1.5 టేబుల్ స్పూన్స్ కారం అండ్ 1 టీ స్పూను చాట్ మసాలా. చాట్ మసాలా ఉంటే వేసుకోండి, లేకపోతే ఆప్షనల్. ఇది ఒకసారి మొత్తం కలిపేస్తుంది. దీంట్లో పొడిని, కొద్ది పొడిని తీసి పక్కన పెట్టుకుందాము, రైస్లోకి వేసుకోవాలి కదా. తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ వేసుకోవాలి. ఓకే, ఇంకొంచెం వేద్దామా సాల్ట్. ఓకే, ఇట్లా నిమ్మకాయ రసం, ఒక నిమ్మకాయ రసం అండ్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్. మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. అలాగే దీంట్లో కొద్దిగా మనము కుంకుమ పువ్వు, సాఫ్రాన్ని నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని కూడా దీంట్లో వేయాలి. రైట్, ఇదిగోండి 3 లెగ్ పీసెస్ తీసుకున్నాను. ఈ 2 లెగ్ పీసెస్ని మనం పైన గార్నిషింగ్ కోసం యూజ్ చేస్తాము. దీన్ని మాత్రం ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకొస్తాను. ఇవి పీసెస్లా కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు మనం ఇది ఉంది కదా, దీన్ని అంతటిని మంచిగా దీంట్లో రుద్దేసుకోవాలి మనం. చక్కగా ఘాట్లు పెట్టుకున్నాను ఆల్రెడీ.
ఘాట్లలో పోయే విధంగా చక్కగా మర్దం చేసుకోవాలి. మొత్తం అంతా పట్టే విధంగా ఈ పీసెస్ కూడా ఇలా చక్కగా పట్టించి ఒక 20 మినిట్స్ పక్కన పెట్టించండి. ఎందుకంటే కొంచెం ఈ మసాలా అంతా ముక్కలకి పడితే మంచి టేస్ట్ వస్తుంది మనకి. యాక్చువల్గా నా దగ్గర ఆల్రెడీ ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి, లేకపోతే మీరు కొన్ని వేయించుకోండి. ఈ నట్స్ వేయించుకున్నప్పుడే అవి కూడా వేయించేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్. ఓకే, దీంట్లో ఆయిల్ ఎక్కువైనా మనం తర్వాత చికెన్ని వేయించుకోవడానికి ఉపయోగపడుతుంది. సో దీంట్లో ఇదిగోండి కొన్ని జీడిపప్పు, బాదం పప్పు అండ్ కిస్మిస్. ఇవి గార్నిషింగ్కి బాగా బాగుంటాయి అండ్ టేస్ట్గా కూడా ఉంటుంది. ఇదిగోండి ఎంత తొందరగా వేగిపోయినాయి చూసారా.
ఇక్కడ నేను 700 గ్రాముల బాస్మతి రైస్ని కడుక్కొని గంట సేపు నానబెట్టుకున్నాను.
ఓకే, రైస్.
ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకోండి. దీంట్లో 750 ml of water వేసుకుంటున్నాను. ఈ వాటర్ దేనికంటే ఈ గిన్నెలోనే మనము చికెన్ని స్టీమ్ చేయబోతున్నాము.
ఈ వాటర్ని మనం ఎట్లాగూ రీయూజ్ చేయబోతున్నాము, ఎందుకంటే ఈ వాటర్ మనకి చికెన్ నుండి వచ్చిన ఫ్లేవర్స్ అనేవి దిగుతాయి కాబట్టి దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. ఇదిగోండి 1 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ మ్యారినేట్ అయిన చికెన్ని ఆవిరికి ఉడికించుకోవాలి. ఏం చేయాలంటే ఇప్పుడు ఈ గిన్నె పెట్టుకున్నాం కదా, దీంట్లో ఫిట్ అయ్యే విధంగా, అంటే గాలి పోకుండా ఇలా లోపలికి వెళ్ళే విధంగా ఒకటి చూసుకోండి. అంటే పర్ఫరేటెడ్ ప్లేట్ కానీ దీంట్లో ఫిట్ అయ్యే విధంగా, అంటే మనం ఆవిరి ఉడికించుకున్నప్పుడు అది బయటికి పోకుండా ఇట్లా సెట్ చేసుకోండి. మనం చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా చికెన్ పీసెస్, ఆ చిన్న ముక్కల్ని ఈ వాటర్లో వేయండి. ఓకే, ఇవి ఎందుకు అన్నది రైస్ వేసినప్పుడు చెప్తాను అన్నీ. ఇది దీంట్లో పెట్టి ఈ పెద్ద ఈ లెగ్ పీసెస్ని దీంట్లో పెట్టుకోండి. ఓకే, ఇప్పుడు దీని మీద మూత గాలి పోకుండా ఉండే విధంగా ఏదైనా అరేంజ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 20 నిమిషాలు ఆవిరికి ఉడికించుకోవాలి. ఏం వాసన వెదజల్లుతుందండి.
20 మినిట్స్ అయిపోయింది. వీటిని ముక్కల్ని ఫ్లిప్ చేసుకొని మళ్ళీ ఒక 20 మినిట్స్ ఆవిరికి ఉడికించుకోండి.
ఫోర్క్ తోటి లేకపోతే నైఫ్ తోటి ఇలా గుచ్చి చూడండి ఉడికిందా లేదా అన్నది చూపిస్తాను. ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది, ఊరికే వచ్చేస్తుంది. ఎక్కువసేపు కూడా ఉంచొద్దు, మళ్ళీ పీస్ పీసు ఎముక నుండి ఫ్లెష్ బయటకు వచ్చేస్తుంది. సో దీన్ని తీసేసుకుందాం. ఆఫ్ చేసేస్తున్నాను కింద పనులు చేసేటప్పుడు. ఓకే, ఓకే, ఇలా తీసాం కదా, దీంట్లో అడుగున మసాలా ఉంది. ఈ మసాలాని దీంట్లోనే వేసేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో ఇదిగోండి వాటర్ కొద్దిగా మిగిలింది కదా, ఈ పీసెస్ని తీసి సేమ్ అదే ప్లేట్లో పెట్టేసుకుందాము. ఈ వాటర్ని తర్వాత మనం మెజర్ చేద్దాం ఎంత వాటర్ మిగిలింది. మిగిలిన దాంట్లో మళ్ళీ మనం ఎక్స్ట్రా యాడ్ చేసుకొని రైస్ని కుక్ చేసుకోవాలి.
మనం ఇందాక యూజ్ చేసిన ప్యాన్లోనే ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని దీంట్లో ఇప్పుడు చికెన్ పీసెస్ని వేయించుకుందాం. వేయించుకునేటప్పుడు పైనుండి ఈ కుంకుమ పువ్వు వాటర్ని అద్దుకుంటే మంచి ముక్కకి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది.
ఇప్పుడు మనం పైన ఇలా
ఈ పీసెస్ని బోత్ సైడ్స్ వేయించుకొని తీసేసుకోండి. అలాగే చిన్న పీసెస్ని కూడా లైట్గా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోండి. mandi చేసుకోవడానికి పెద్ద గిన్నెను పెట్టుకోండి.
తీసేద్దాం.
3 టేబుల్ స్పూన్స్ ఆయిల్, 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోండి.
ఇదిగోండి 2 బిర్యానీ ఆకులు, 2 ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది ఇక పచ్చివాసన పోయింది అనుకున్నప్పుడు సిమ్లో పెట్టేసి ఈ పౌడర్ వేసేసేయండి. వేసేసి ఒకసారి కలపండి.
మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని కొలుసుకున్నామో అదే గ్లాస్లో మనం చికెన్ ఉడికించిన స్టాక్ని దీంట్లో వేసుకొని కొలుసుకుందాము. 1 గ్లాసు అండ్ మిగతా అది కూడా వేసేసుకొని 2.5 గ్లాసులకి 5 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. కొంచెం వెల్తీగా వేస్తున్నాను లాస్ట్ చివరి గ్లాసులో. ఇప్పుడు దీంట్లో సరిపడ్డంత సాల్ట్ వేసి మూత పెట్టి మరిగించుకోండి.
సాల్ట్.
ఇప్పుడు ఈ మరిగిన వాటర్లో నానబెట్టుకున్న రైస్ వేసేసుకొని మళ్ళీ మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించండి. ఇప్పుడు ఒకసారి కలిపి ఉడికించిన చిన్న చికెన్ పీసెస్ని కూడా వేసేసి మళ్ళీ రైస్ ఒక 70% ఉడికే వరకు వెయిట్ చేయండి. మనం ఈ చికెన్ పీసెస్ని ముందు కూడా వాటర్లో ఉడికించాము, ఇప్పుడు కూడా రైస్లో వేస్తున్నాము. రైస్ ఎంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది అండ్ ఈ పీసెస్ చాలా సాఫ్ట్గా వస్తాయి. పిల్లలైతే ఎగ్గబడి తింటారు ఈ పీసెస్ని. ఈ రెసిపీ మీకు ఎక్కడ ఇలా దొరకదు, ఖచ్చితంగా ఫాలో అవ్వండి ఈ రెసిపీని. ఇంకా కొంచెం నీరు ఉంది అనగా కలిపి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ రైస్ మీద మనం వేయించుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, నట్స్ అండ్ కుంకుమ పువ్వు వాటర్, చికెన్ పీసెస్ పెట్టుకొని మధ్యలో చార్కోల్ పెట్టి దాని మీద నెయ్యి వేసి మూత పెట్టి ఆ పొగ బయటికి పోకుండా సెక్యూర్ చేసుకొని దమ్ముకు వదిలేయండి. పర్ఫెక్ట్ mandi biryani రెడీ అవుతుంది. దీంట్లోకి సూపర్ కాంబినేషన్ అయిన చట్నీని తయారు చేసుకుందాము. మంచి పండిన 4-5 టమాటోస్, 3 నుండి 4 పచ్చిమిర్చి, 4-5 వెల్లుల్లి, నిమ్మరసం, కొత్తిమీర, సాల్ట్ వేసి ఒక్కసారి గిర్రమనిపించండి. దాన్ని ఇప్పుడు బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. సూపర్ ఉంటుంది మండిలోకి ఈ చట్నీ. నా మతి మండ. ఇవి 2 డ్రై లెమన్స్, వాటర్ ఎసరు కాగేటప్పుడే వేసేసేయాలి, దాని ఫ్లేవర్ అంతా రైస్లో దిగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్, అస్సలు ఎలా మర్చిపోయానో ఏమో, కనీసం ఇప్పుడైనా పెడతాను. సో ఇంతేనండి రెసిపీ, చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి mandi biryani.